ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ విజయదుర్గాదేవ్యే నమః. ఓం శక్తి. మన పొలమూరు గ్రామంలో ఓం శక్తి సత్సంగం పీఠంలో వెలసినటువంటి శ్రీ విజయదుర్గా అమ్మవారికి నూట ఎనిమిది బంగారు పుష్పములు ఒక లక్ష యాభై నాలుగు వేల రూపాయలతో నూట ఎనిమిది బంగారు పుష్పాలు చేయించి ఇచ్చిన భక్తులు శ్రీ నల్లమిల్లి ఆదిరెడ్డి గారి సోదరి గారు, కర్రి లక్ష్మి గారి కుటుంబ సభ్యులు అమ్మవారికి నూట ఎనిమిది బంగారు పుష్పాలు ఇవ్వటం జరిగింది. వారిని వారి కుటుంబాన్ని శ్రీ విజయదుర్గ అమ్మవారు సదా కాపాడి రక్షించాలని, వారికి ఆయుర ఆరోగ్య అష్ట ఐశ్వర్య ధనకనక వాహన వస్తువులు సమకూర్చాలని అమ్మవారిని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ఓం శక్తి. జై భవాని, జై జై భవాని.